పిల్లలు బాగా హుషారున్నారు.
పిల్లలు హుషారుగానే ఉంటారు.
కార్తీక సవాళ్ళు
బా బాగున్నామా బాబు? క్యా హీరో, ఏం చదువుతున్నావు?
Sixth class.
ఏ స్కూలు?
పీసీ ఇది బిఎస్ఆర్.
మా అమ్మకి మొన్న డబ్బులు పన్నాయా?
పడిన ఇంకా ఏం తీసి సైకిల్ తీసి.
ఏం తీయించింది నీకు? ఏం తీపిస్తుందంట? సైకిల్ తీస్తుందంట. తొక్కుతావా సైకిల్లో? ఏమా తీయించినావా సైకిలు? ఇంకా తీసిలేదా? అదే మనోడు. దా దారా ఏడిపోయింటి గుండు. రైట్ హీరో, ఇదిగో. మళ్ళీ వస్తాను నేను. బాగున్నారమ్మా? మళ్ళీ వస్తాను నేను. వస్తాను. బాగున్నానమ్మా?
అనంతాలు బావ ఇప్పుడు కొంచెం మార్పు వచ్చినాను, అందుకు చెప్తే మాకు టీలు కాఫీలు అవసరం లే, నువ్వు మారుతూ మారని చెప్తున్నాను.
అనంతలో బాగున్నా. సరే, బాగున్నారమ్మా? ఆరోగ్యం బాగున్నామ్మా?
చాలా అభిమానం అసలు అయితే.
ఆరోగ్యం అంతా బాగుందా? ఆ లైనా లాస్ట్ ఇంకా బాగున్నావునా? ఇంకా బాగున్నావా? బాగున్నావా పెద్దమ్మా? ఆరోగ్యం బాగుందా?
ఏం సాదేవా
ఏం నాయనా చదివా పార్నా?
లేనా చిత్రాన్నం మనకి తిరిగి
అట్లనా?
సాదేగా దాన్ని మొత్తం చేసాము.
బాగున్నామ్మా?
ఆడ చేద్దాం
ఏమో బాగున్నారా?
ఆడ చేద్దామంటే వద్దన్నారని.
నేను ఉంగాలి. బాగున్నా? ఇంకా బాగున్నాను? ఏం పెద్దమ్మా బాగున్నావా? పెన్షన్ ఎంత వస్తుందా? పడిందా డబ్బులు? ఏం కొనిచ్చిందా మా అమ్మ? డ్రెస్ తీపిచ్చినావా? బాగున్నామ్మా?
Good morning sir.
Morning hero. బాగున్నామ్మా? బాగున్నారనా? ఇంకా బాగున్నారా? ఈ సచివాలయం రివ్యూ అయిపోయిందా?
అయిపోయింది సార్. ఈ థర్డ్ సగం ఒకటికి సగం రెండు కట్టలు వస్తుంది సార్. టోటల్ సచివాలయం రివ్యూ అయిపోయింది. భూసేట పట్టాలు అయిపోయింది.
బాగున్నామ్మా?
భూసేట పట్టాలు అయిపోయింది. ఆడికి వచ్చినాం కదా
మనకు ఆ రోజు ఇక్కడ పోయినా కొట్టాలి పోలే.
సార్, పట్టాలు పోలే.
ఏం హీరో, ఏం చదువుతున్నావు?
Eighth class sir.
ఏ స్కూలు? గుడ్ మార్నింగ్ నాన్న.
చైతన్య అయితే లేదు సార్ ఇప్పుడు.
Morning, good morning, good morning, good morning.
అడుగు అడుగు
ఏ స్కూలు
చైతన్య కూడా సార్ సార్ చైతన్య ఇప్పుడు బ్రాండ్ అయింది కదా.
ఇప్పుడు? ఏ స్కూల్ పోయినావు?
ఇప్పుడు వచ్చేసి నాలుగు దగ్గర నాలుగు దగ్గర ఏర్పి చేసినా సార్.
పీసీఎంఆర్ అవునా? Okay okay.
ఇప్పుడు
డబ్బులు కొన్నాయమ్మా? Good good, all the best hero, బాగా చదువుకున్నా. ముందు కాలువలు అయిపోయేంత వరకు రోడ్ల జోలికే రా,
రోడ్డు అయితే వచ్చింది సార్, ఇప్పుడు కాలువ అయితే
మీకే అయిపోయి ఉండొచ్చు. బాగున్నా పెద్దమ్మా? మొత్తం అంతా చేయలే. గుడ్ మార్నింగ్ మా.
ప్రాబ్లం సార్, వీళ్ళు మగ్గాలు వేసినారు సార్.
చెప్పుమా.
మొత్తం గోడ
పిఎల్లా?
గోడ గోడంతా పరి కొట్టింది సార్.
పిఎల్లా పవర్లూమా?
సార్ ఈ మగ్గాలు మాకు చాలా ఇబ్బంది అయింది సార్.
పవర్లూమ్ వేసినావా?
అవును సార్, ఆ పక్క వేసుకున్నారు సార్,
దానికి ఏదన్నా పెట్టుకొని చేసుకోవాలి కదా.
మనకి ఉంది సార్.
దాంట్లోకి వేసుకుంటే మాకు ఇబ్బంది
డబల్ కూడా డబల్ కూడా ఉంది సార్.
సార్.
అవును, అది కాదు,
సార్ ఒకసారి ఇంట్లోకి వచ్చి మగ్గాలు స్టార్ట్ చేయమని సార్, మీకు అర్థమవుతుంది. అసలు ఇంట్లో ఉండాలంటే ఒక్క నిమిషం ఉండబుద్ది కాదు సార్ మాకు.
చూసుకో అది ఎందుకు అట్లా చేసినా.
మేమంటే పనులు పోయే వాళ్ళం కాబట్టి ఇబ్బంది లేకుండా ఉంటుంది
షిఫ్ట్ అన్నా చెప్పి చేసుకో.
టైమింగ్
మాకు.
టైమింగ్ కాదు, షిఫ్ట్ చేసి చేసుకో, ఒక చోటు పెట్టేసి షిఫ్ట్ చేయించుకో.
టైమింగ్ సార్ ఈ మగ్గాలు ఒకటి తీపిచ్చేసాను సార్ మాకు ఆ పక్క.
ఎందుకు ఊరికే లేని న్యూసెన్స్ కదా.
సార్ టార్చర్ అసలు ముసలాంని అడగండి సార్.
ఏమ్మా
న్యూసెన్స్ ఏం లేదు సార్, తనల్ని అడిగి టైమింగ్ కూడా సెట్ చేసుకున్నాం సార్.
మమ్మల్ని అడగలేదు అక్క, మీరు ఏమన్నారు అవతలకి వేసుకుంటామన్నారు.
ఒక్క నిమిషం వద్దులే, ఇరుగు పొరుగు పొద్దున్న లేచిన నుంచి ఉండేదే కదా.
చేసుకుంటాం సార్.
ఇరుగు పొరుగు పొద్దున్న లేచిన అంటే కొద్దిగా చూసుకొని షిఫ్ట్ చేసుకొని చేసుకో.
మాకైతే టార్చర్ సార్.
ఎందుకు ఊరికి న్యూసెన్స్ సన్నా?
ఒకసారి ఇంట్లోకి ఎవరిని పంపించండి
అవసరం లేదు, నేనే వస్తానులే. కానీ ఇప్పుడు వాళ్ళు ఆన్ చేయాలని ఏం లేదు కదా.
జాయింట్ కావాలి కదా నువ్వు.
అమ్మో, ఇడ్లీ తింటున్నావు నాన్న?
ఒకసారి మగ్గం స్టార్ట్ చేయమని సార్, మీకే అర్థమవుతుంది సార్.
ఇవన్నీ దానివల్ల వచ్చినాయంటావా?
అట్లా సార్ వర్క్ చేసినాయి సార్.
అసలు స్టార్ట్ చేయండి సార్, మీరే
సంబంధం కాదు, ఒకసారి మగ్గం స్టార్ట్ చేస్తే మీకు అర్థమవుతుంది.
జాయింట్ కావాలి కదా, పత్తులు కావాలి,
మధ్యలో పత్తలు కూడా ఇవి.
అవును సార్, పక్కన కూడా
సార్ రెండు రెండు ఉన్నాయి సార్,
అంటే
ఇద్దరు ఉన్నాయి, వాళ్ళే మా సపరేట్ మా సపరేట్.
ఇద్దరు ఉన్నాయి.
అసలు సామాన్లు అన్నీ సార్.
ఇది ముప్పై ఏళ్ళు కూడా సార్ మన ఆకుండుకు ఈ గోడ విరూపాక్ష సార్.
నేను నేను ఏం పేరు మీ పేరు? విరూపాక్షను. నేనేమంటానంటే సపరేట్ చేసుకుంటే న్యూసెన్స్ ఉంటుంది కదా, ఇరుగు పొరుగు
రేటు మనం ఇప్పుడు చేసే
మేము అదే చెప్పినాం సార్.
మీకు ఇవన్నీ కూడా వస్తాయి.
అవతల కట్టుకుంటారు కానీ మేము కానీ పట్టించుకోలేదు సార్.
సార్ అవతల
అవతల కట్టుకున్నారు కదా.
అవతల వేసుకుంటామన్నారు సార్ వాళ్ళు.
కట్టుకున్నారు సార్, ఆ పక్క వేసుకున్నారు.